అండి, ఇది నిన్నటి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీడియో. అమ్మ వాళ్ళ దగ్గర గ్రైండర్ లేదని నాకు ముందు రోజే ఫోన్ చేసేసి గార్లిక్ పప్పు నానబెట్టాము, గ్రైండ్ చేసి తీసుకొచ్చి అనింది. నేను అలాగే అని చెప్పేసి ఇంకా గ్రైండర్ చేసేసి పప్పు అయితే పట్టుకొని వచ్చాను. కానీ నిన్న బేభత్సం వర్షంకి ఇంకా మేము వెళ్ళేసరికి వంట అయితే అమ్మ చేసేసింది, బాగా లేట్ అయిపోయింది అనమాట. నేను వెళ్ళి గారెలు వేసాను. నేను వేస్తాను అన్నది కానీ లేదులే అమ్మ నేను ఇదైనా చేస్తాననేసి గారెలు వేసేసి మష్రూమ్ కర్రీ చేశాను. మేము ఎప్పుడు గారెలు వేసుకున్నా కూడా లంచ్కి గారెలు కర్రీతో తిని ఇంకా ఈవినింగ్ స్నాక్స్ లాగా బెల్లం గారెలు, అదేనండి పాకం గారెలు చేస్తాము. అది మా అమ్మ అయితే సూపర్గా చేస్తుంది అనమాట. నార్మల్గా నేను యూట్యూబ్లో పాకం గారెలు చూశాను. గులాబ్ జాములు పాకంలో నానపెట్టినట్టు గారెలు నానపెట్టేసి చేస్తారు. అలా కాకుండా ఇలా చేయండి, ఎంత బాగుంటాయో. టూ డేస్ త్రీ డేస్ కూడా అస్సలు పాడవవు, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మా అమ్మ లైట్ తీగ పాకం తీస్తుంది, అలా అనేసి గారె నుంచి పాకం జారదు, మళ్ళీ స్టిక్కీగా అవ్వకుండా చాలా అంటే చాలా బాగుంటాయి, అసలు అంటుకోవు. గారికి గారికి విడివిడిగా పాకం కూడా అంటుతుంది, అంత బాగా చేస్తుంది అనమాట. మా ఇంట్లో మా అమ్మ చేసిన పాకం గారెలు అంటే మా అందరికీ ఇష్టము, మా నాన్నతో సైతము అందరము ఇష్టంగా తింటాము. మేము లంచ్కి ఎన్ని గారెలు మెజర్మెంట్ మీద వేసుకుంటామో పప్పు, ఇంకా గారెలకు కూడా అంతేనే. కాకపోతే నేను ఏంటంటే ఇరుగు పొరుగు పోరాట ఇవ్వడంతో కొద్దిగా గారెలు ఉంటే బెల్లం గారెలు చేసేసింది. Bye bye.